హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో హెల్దీ అండ్ న్యూ రెసిపీస్ కోసం jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే పెరుగు వడ తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. పొట్టు మినపప్పుని ఒక 8 గంటలు నానబెట్టుకొని పొట్టు పోయేదాకా శుభ్రంగా కడుక్కొని వాటర్ అంతా వంపేసి ఇలా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ముందు రోజే వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి టైం కలిసి వస్తుంది. నెక్స్ట్ గారెల పిండిలో కలపడానికి 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చిన్న అల్లం ముక్కని కొంచెం దంచుకోవాలి. కరివేపాకుని కట్ చేసుకొని ఈ పిండిలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని బాగా మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పెరుగు మిక్స్ చేసుకోవడానికి ఇలా గట్టి పెరుగు తీసుకోవాలి. విస్కర్ని తీసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. విస్కర్ తోటి బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు అయితే ఫ్రెష్ పెరుగు తీసుకోవాలి. ఫ్రెష్ పెరుగు అయితేనే పెరుగు వడకు బాగుంటుంది. తొలకలు లేకుండా పెరుగుని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ప్లేట్ పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ పెరుగుకి తాలింపు వేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక తిరగమాత గింజలు వేసుకోవాలి. తిరగమాత గింజలు వేగినాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని, చిన్న అల్లం ముక్కని దంచుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అల్లం వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపు మిశ్రమాన్ని పెరుగులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ గారెలు ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యింది. ఇప్పుడు గారెలను వేసుకుందాం.
ఇలా సరిపడినన్ని గారెలు వేసుకొని కాల్చుకోవాలి. గారెలు ఈ కలర్ రంగాల్ని తీసుకొని వడగిన్నెలో వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న గారెల్ని వేడిగా ఉన్నప్పుడే పెరుగులో వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే పెరుగు అంతా బాగా పీల్చుకుంటుంది గారెలు. అన్ని గారెల్ని ఇలానే ప్రిపేర్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే పెరుగులో వేసుకోవాలి. చూస్తుండగానే తినాలనిపించే పెరుగు వడ రెడీ అయిపోయింది. జ్యూసీ జ్యూసీగా తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పెరుగువడని బ్రేక్ఫాస్ట్గా అయినా తినచ్చు, ఈవినింగ్ స్నాక్స్కైనా తినచ్చు. ఈ పెరుగువడ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.